హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to మధురిమలు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ 22. దానికంటే మేడ మీదకెక్కి అక్కడి నుంచి దూకి చచ్చిపోవడం బెటర్. ఇప్పుడే ఒక పెద్ద గండం నుంచి బయటపడ్డా. మళ్ళీ అంటే నా వల్ల కాదు తల్లి. మీ అన్న నేనొకటి అడిగితే తనొకటి చెప్తాడు, కష్టం అంది వృషాలి. సరే అయితే నేను ఒక్క 5 మినిట్స్లో స్టార్ట్ అవుతాను, ఇక్కడ నేను వచ్చేస్తాను, నేను వచ్చేసరికి నువ్వు రెడీగా ఉండు అంటూ కాల్ కట్ చేసింది చైత్ర. వృషాలినా ఫోన్లో అడిగాడు అక్షయ్. అవును, ఫోన్ తిరిగి టేబుల్ మీద పెడుతూ చెప్పింది చైత్ర. మన విషయం ఇంకా తనకు చెప్పలేదా? ముందు విక్కీ అన్నయ్యకి చెప్పిన తర్వాత చెప్దామని వెయిట్ చేస్తున్నా. అంటే మళ్ళీ వదిన నోరు జారి చెప్పేసిందనుకో, అప్పుడు అన్నయ్య కోపం నేను ఫేస్ చేయలేను. అందుకే ఇలా ముందు అన్నయ్యకి చెప్పి అప్పుడు మిగతా వాళ్ళకి చెప్పాలి అనుకుంటున్నా. అయినా నువ్వు అన్నయ్య బెస్ట్ ఫ్రెండ్వే కదా, నువ్వే చెప్పొచ్చుగా. హలో, అందరి బెస్ట్ ఫ్రెండ్స్లా కాదు మీ అన్నయ్య. పాపం నా చెల్లి ఎలా భరిస్తుందో ఏంటో వాడిని అన్నాడు అక్షయ్ ఆకాశంలోకి చూస్తూ రెండు చేతులు ఎగరేస్తూ. హలో, మా అన్నయ్య ఏమీ రాక్షసుడు కాదు, చాలా మంచోడు. అయినా చెప్పు, నేను మహి అన్నయ్య తనకి సొంత చెల్లి తమ్ముడు కాదు, కానీ మమ్మల్ని ఎంత బాగా చూసుకుంటాడు. అమ్మ సవతి తల్లి అయినా కూడా అమ్మని ఎంత బాగా చూసుకుంటాడు. ఆ ఒక్క విషయం చాలదా మా విక్కీ అన్నయ్య ఎంత మంచివాడో చెప్పడానికి? అది నేను కూడా ఒప్పుకుంటానులే, కానీ చిన్నప్పుడు యశోద ఆంటీ కూడా విక్కీని అంతే ప్రేమగా చూసుకునేది. ఆ యశోద తల్లి చిన్ని కృష్ణయ్యని ఎంత బాగా చూసుకునేదో యశోద ఆంటీ కూడా ఆ విక్కీని అంతే ప్రేమగా చూసుకునేవారు. నాకు తెలీదా, కానీ పరిస్థితులు వాడిని ఒక రాక్షసుడిగా మార్చేశాయి. వాడు నీ దగ్గర మహి దగ్గర ఉన్నంత సాఫ్ట్గా బయట ఉండడు. అంతెందుకు, నువ్వు ఒక్కసారి వృషాలిని అడుగు, నాకు తెలిసి వాడు తనతో కూడా సాఫ్ట్గా ఉండడు చెప్పాడు అక్షయ్. అంటే ఏంటి ఇప్పుడు మా అన్నయ్య రాక్షసుడు మంచివాడు కాదు, అందుకని నువ్వు మా అన్నయ్యకి చెప్పడానికి భయపడుతున్నావు. నేను రేపు పొద్దున చెప్తే హాయిగా వచ్చి తాళి కట్టేసి నాకు మొగుడు అయిపోతావు. అస్సలు గట్స్ లేవు నీకు. నీలాంటి పిరికి వాడిని love చేశానా అనిపిస్తుంది ఒక్కోసారి. ఓ హలో మేడం, ఏంటి మరి పూచిక పుల్లని తీసి పడేసినట్టు పడేస్తున్నా నీకు కాబోయే ఆయన్ని? అది తప్పు బంగారం. సర్లే మూసుకొని ఉండు, నేను వెళ్తున్నా, వదిన నా కోసం వెయిటింగ్ అక్కడ. ఇంకొంచెం సేపు ఉండొచ్చు కదా. ఉంటే ఏం చేస్తారు సార్? ఏమన్నా చేసేదానికి అమ్మాయి గారు అనుమతిస్తేనే కదా.
ఏంటి? ఒక కనుబొమ్మ కిందకి దించి ఇంకో కనుబొమ్మ పైకి ఎత్తి అక్షయ్ వైపు చూస్తూ అడిగింది. అది నేను ఏమైనా చెయ్యాలి అన్నా మేడం గారు ఓకే చెప్పాలి కదా. ఆహా, ఓకే చెప్తే ఏం చేస్తారు సార్? చాలానే చేస్తాం, కానీ అన్నీ చెప్పలేం కదా అన్నాడు అక్షయ్ నవ్వుతూ. ఛీ, సిగ్గులేనదవా, నీతో ఇంకెప్పుడు బయటికి రాకూడదు అంది పైకి లేస్తూ. ఓయ్ తప్పే అన్నాడు అక్షయ్. ముందు వచ్చి అమ్మతో అన్నయ్యతో మన విషయం మాట్లాడు. నిన్న నైట్ అమ్మ మహి అన్నయ్యతో అలాగే విక్కీ అన్నయ్యతో మాట్లాడుతుంటే విన్నా, నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట. నువ్వు కానీ రాకపోతే విక్కీ అన్నయ్య ఎవరినో తెచ్చి నాకు కట్టపెట్టేస్తాడు. అప్పుడు మోడ్రన్ దేవదాసులా ఒక చేతిలో మందు సీసా, ఇంకో చేతిలో ఒక కుక్క పిల్లని పెట్టుకొని నన్ను తలుచుకుంటూ మందుకి ఎడిక్ట్ అయిపోయి తిరుగుతావు. కాబట్టి వచ్చి మాట్లాడు అంటూ ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది చైత్ర. వెళ్తున్న చైత్ర వైపే చూస్తూ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అక్షయ్ కూడా. చైత్ర ఫాస్ట్గా ఇంటి దగ్గరికి వచ్చింది. అప్పటికే వృషాలి తన కోసం వెయిట్ చేస్తూ ఉండటంతో, సారీ వదిన, ట్రాఫిక్ వల్ల బాగా లేట్ అయిపోయింది. సరే వెళ్దామా, లేదంటే కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటావా? వెళ్దాం, మళ్ళీ నైట్ వచ్చేసరికి లేట్ అయిపోతుంది అంటూ వృషాలితో కలిసి స్టార్ట్ అయింది చైత్ర. అవును, ఎక్కడికి వెళ్ళావు నువ్వు? మధ్యాహ్నం లంచ్ కూడా చేయలేదు. అది ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళా, తనతో పాటే లంచ్ చేసేసాను. ఎవరు ఆ ఫ్రెండ్? కొంపతీసి బాయ్ ఫ్రెండా? వదినకి అబద్ధం చెప్పాలా? వద్దులే, వదినే కదా, వదినకి నిజం చెప్పేద్దాం అనుకుంటూ, అవును వదిన, కానీ ఇంట్లో ఎవరికి చెప్పకు, నీకే ఫస్ట్ చెప్తున్నా. సరే ఇంతకీ ఎవరు తను, ఏం చేస్తూ ఉంటారు? నీకు బాగా తెలుసు వదినా తను అంది చైత్ర. నాకు తెలుసా? కానీ ఎవరు చైత్ర? అదే వదిన, విక్కీ అన్నయ్య బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు కదా అక్షయ్, తను చెప్పింది చైత్ర కొంచెం భయంగా. ఏంటి అక్షయ్ సార్నా? నీ బాయ్ ఫ్రెండా? అస్సలు నమ్మలేకపోతున్నా. అంటే ఇందాక నేను సార్కి కాల్ చేసినప్పుడు ఏదో ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్తున్నాను అని చెప్పారు. అంటే నిన్ను కలవడానికి వచ్చారా? అనుమానంగా అడిగింది వృషాలి. అవును, నన్ను కలవడానికే వచ్చారు. ఇందాక నువ్వు ఫోన్ చేసినప్పుడు కూడా నేను తన దగ్గరే ఉన్నా, అందుకే నీతో ఎక్కువసేపు మాట్లాడలేకపోయా. ఈ విషయం మీ పెద్దన్నయ్యకి తెలుసా? అనుమానంగా అడిగింది వృషాలి. ఇంకా ఎవరికి తెలీదు. నేను అక్షయ్కి రోజు చెప్తున్నా ఇంట్లో మన విషయం మాట్లాడు అని, కానీ అక్షయ్ భయపడుతున్నాడు అన్నయ్యతో చెప్పడానికి. అమ్మ పెద్దన్నయ్య నాకు వేరే సంబంధాలు చూడాలి అని ఫిక్స్ అయిపోయారు. ఆ విషయం అక్షయ్కి చెప్పినా తను చెప్పడానికి భయపడిపోతున్నాడు వదిన. తన బాధ మొత్తం వదిన ముందు బయట పెట్టింది చైత్ర. పోనీ అక్షయ్ సార్ భయపడితే నువ్వు చెప్పు, ఏమైంది, నువ్వు చెప్పలేవా?
ఒకటి చెప్పనా, మీ అన్నయ్య మీతో ఉన్నంత ఫ్రెండ్లీగా ఎవ్వరితో ఉండరు. నువ్వే మీ అన్నయ్య దగ్గర భయపడితే ఇంకా నార్మల్ వాళ్ళు ఏమైపోవాలి? కాబట్టి మీ అన్నయ్య మూడ్ చూసుకొని విషయం చెప్పేస్తే మంచిది అనిపిస్తుంది అంది వృషాలి. అదే ఎల్లుండి నా బర్త్డే కదా, ఆ రోజు అన్నయ్య నా దగ్గరికి వచ్చి నీకేం కావాలో చెప్పు, అది ఏమైనా నేను తీరుస్తా అంటాడు. సో ఆ రోజు నేను అక్షయ్ కావాలి అని చెప్తే ఎలా ఉంటుంది వదినా? ఆ రోజు ఎలాగో నా బర్త్డే కాబట్టి అన్నయ్య నన్ను తిట్టడు కొట్టడు, హ్యాపీగా ఓకే చెప్పేస్తాడు. ఐడియా బాగుంది కదా అనుమానంగా అడిగింది చైత్ర. బాగానే ఉంది, కానీ ఒక్కసారి ఆలోచించుకో, మళ్ళీ ఏమైనా తేడా వస్తే మొత్తానికే గోవింద అయిపోతుంది అంది వృషాలి. వదినా నువ్వు భయపెట్టకు. నేను భయపెట్టాలి అని చెప్పడం లేదు, ఫ్యాక్ట్ చెప్తున్నా. మీ అన్నయ్య ఎప్పుడు ఎలా ఉంటాడో తనకే తెలీదు. నువ్వు ఒక్కటి అనుకుంటే అక్కడ ఇంకొకటి అయ్యే ఛాన్సెస్ పుష్కలంగా ఉంటాయి అంది వృషాలి. అలా అంటావా? సరేలే అయితే మనం ఇంకొక ప్లాన్ చేద్దాం. అవును ఇప్పుడు పిజ్జా హట్కి వెళ్దామా? ఎగ్జైట్ అవుతూ అడిగింది. ఇప్పుడే తిన్నానన్నావు కదే, మళ్ళీ ఆకలేస్తుందా? అనుమానంగా అడిగింది వృషాలి. అంటే ఇందాక నువ్వు కాల్ చేసావని హడావిడిలో సరిగ్గా తినలేదు వదినా, అందుకే అందులో ఎందుకో పిజ్జా తినాలి అనిపిస్తుంది. సో నీతో ఎప్పుడు పిజ్జా తినలేదు కదా, అందుకే పిజ్జా హట్కి వెళ్దామా అని అడుగుతున్నా. ప్లీజ్ ఒప్పుకో వదినా రిక్వెస్ట్ చేస్తూ అడిగింది చైత్ర. సరే అంది వృషాలి నవ్వుతూ. ఇక వదిన ఒప్పుకోవడంతో తనని తీసుకొని పిజ్జా హట్కి వెళ్ళింది. ఇక నైట్ వరకు ఫుల్గా బయట తిరిగేసి తిరిగి ఇంటికి వచ్చేశారు వృషాలి ఇంకా చైత్ర. గుడ్ నైట్ వదిన, గుడ్ నైట్ అంటూ తన రూమ్లోకి అడుగుపెట్టింది. ఏంటే ఇంకా బయట తిరగడమేనా? అసలు నాకు ఒక మొగుడున్నాడు, వాడి గురించి ఏమైనా ఆలోచించాలి, వాడికి టైంకి తిండి పెట్టాలి, ఇలాంటివి ఏమైనా ఉన్నాయా అసలు? సీరియస్గా తన వైపు చూస్తూ లేచి నిలబడి ప్రశ్నిస్తూ అడిగాడు. ఆ మాటకి భయంగా విక్కీ వైపు చూస్తూ ఒక్కో అడుగు వెనక్కి వేస్తూ వెళ్ళింది. ఏంటి బంగారం ఒక్కో అడుగు వెనక్కి వేస్తున్నావు, ఏంటి విషయం? అయినా మీరే కదా చెప్పారు నా కళ్ళ ముందు కనిపించకు వెళ్ళిపో అని, అందుకే చైత్రతో కలిసి బయటకు వెళ్ళాను. ఏమైంది? నేనేమైనా తప్పు చేశానా? ఇదివరకు నేనేమైనా మాట మాట్లాడినా సైలెంట్గా పడి ఉండేదానివి, ఈ మధ్య బాగా ధైర్యం వచ్చేసినట్టుంది. ఆమెకి మరింత దగ్గరగా జరుగుతూ అడిగాడు. ఇక వెనుక తలుపు తగలడంతో అక్కడే ఆగిపోయి భయంగా బెరుకు చూపులతో భర్త వైపు చూస్తూ తన సమాధానం చెప్పింది. విక్కీ పూర్తిగా వృషాలికి అతుక్కున్నట్టే నిలబడ్డాడు. ఏంటి ఈరోజు నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా, ఇంత అందంగా ఉన్నావేంటి ప్రశ్నిస్తూ అడిగాడు.
విక్కీ గారు అంటూ చేతులని విక్కీ గుండెల మీదకి పెట్టింది. ఏం చేస్తున్నారు మీరు? ఏదో చేయాలనుంది, చేయమంటావా? ఏం చేస్తావు? ఏం చేస్తానంటే పూర్తిగా నిన్ను అణువణువు నా సొంతం చేసుకోవాలి అని ఉంది. చేసుకోనా? ఆమె కళ్ళల్లోకి ఆర్తిగా చూస్తూ అడిగాడు. ఈరోజు మీకేదో అయ్యింది, నేను చైత్ర దగ్గరికి వెళ్తా అంటూ వెనక్కి తిరగాలి అనుకుంది. కానీ ఆమెకి ఆ అవకాశం ఏమాత్రం ఇవ్వడం లేదు విక్కీ. నాకు పూర్తిగా నువ్వు కావాలి అని చెప్తుంటే నువ్వేంటి నా చెల్లి దగ్గరికి వెళ్తా అంటున్నావు? నీకు మొగుడు నేనా నా చెల్లా? ఇంకొకసారి నా చెల్లితో బయటికి వెళ్ళాలి, అప్పుడు చెప్తా నీ పని. అయితే నన్ను రోజు బయటికి తీసుకొని వెళ్ళు. ఏంటే నిన్ను రోజు బయటికి తీసుకొని వెళ్ళాలా? నేనా? చాలే, అయినా రోజు నేను బయటికి తిప్పుకుంటూ కూర్చుంటే నా బిజినెస్ ఏమవ్వాలి? ఒక 6 నెలలకి ఇద్దరం కలిసి ఏదైనా గుడి దగ్గర కూర్చోవాలి అడుక్కోవడానికి. నేనేమి మిమ్మల్ని ఆఫీస్ అవర్స్లో తీసుకెళ్ళమని చెప్పడం లేదు, ఆఫ్టర్ ఆఫీస్. ఇంకా మరి నాకు రెస్ట్ అవసరం లేదు కదా. నువ్వు తీసుకెళ్ళడం లేదు, అందుకే నేను చైత్రతో వెళ్తున్నా. అయితే రేపే దానికి పెళ్లి చేసి అత్తగారింటికి పంపించేస్తా, అప్పుడు నువ్వెవరితో వెళ్తావో నేను కూడా చూస్తా అంటూ అప్పటికే బాగా ఆమె పెదాలు టెంప్ట్ చేస్తూ ఉంటే ఇక తన వల్ల కాక రెండు చేతులతో పట్టుకొని ఆమె పెదాలను అందుకున్నాడు. ఎప్పుడు అతను ముద్దు పెట్టినా కొంచెం అయిష్టంగానే ఉండేది తనకి. కానీ ఇప్పుడు అందుకు భిన్నంగా అతని ముద్దు నచ్చుతుంది. పెదాలను మార్చి మార్చి కిస్ చేస్తూ పెదాలను వీడి మరి కాస్త లోపలికి వెళ్తూ నాలుకను పెనవేశాడు. అలా ఆ ముద్దు ఎంతసేపు సాగిందో తెలియదు కానీ వృషాలి ఊపిరి భారమైన వేళ కష్టంగా ఆమెని వదిలి దూరం జరిగాడు. పెదవులు మంట పెడుతూ ఉంటే ఆయాసంతో రొప్పుతూ విక్కీని తోసుకొని మంచం దగ్గరికి వచ్చింది. తన వెనకే వచ్చి వెనక నుంచి ఆమెని గట్టిగా హత్తుకున్నాడు. ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమంది వృషాలికి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.